మందుబాబుల స్పీడుకు బ్రేకులు పడనున్నాయి. మద్యం తాగి వాహనాలు నడిపే వారి కిక్కు దిగనుంది. ఫూటుగా మద్యం తాగి ఒళ్ళు తెలియకుండా వాహనాలతో రోడ్ల మీద వచ్చే వారికి చుక్కలు చూపించేందుకు నగర పోలీసులు సమాయత్తమవుతున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవారికి ఫైన్తో పాటు కటకటాలోకి పంపించనున్నారు. ఇటీవల జరుగుతున్న వరుస రోడ్డు ప్రమాదాలతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని నిర్ణయించారు. ప్రతి జంక్షన్లోనూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టనున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీసులు ప్రణాళికబద్ధ చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైన ప్రాంతాల్లో సిగ్నల్స్ ఏర్పాటు, స్టాపర్ల మలుపులు ఉన్న రహదారుల్లో వాహనాల స్పీడ్కు కళ్ళెం వేసేందుకు స్పీడ్ బ్రేకర్లు, భారీ వాహనాలు నగరంలోకి రాకుండా మళ్లింపు, ప్రతి జంక్షన్ వద్ద ట్రాఫిక్ పోలీస్ సిబ్బందితో ఇలా ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవడంతో రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయి. అయితే కొంతమంది మందుబాబులు మాత్రం మద్యం తాగి రోడ్ల మీద వాహనాలతో రెచ్చిపోతున్నారు. కొందరు ఒంటికాల మీద తెలివితేటలు లేకుండా వాహనాలు నడిపి సెల్ఫ్ యాక్సిడెంట్కు గురైతే మరికొందరు ఇతర వాహనాలను ఢీకొడుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు. ఇటీవల కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో 90% మద్యం తాగి వాహనాలు నడిపే వారి కారణంగానే సంభవించినట్లు గణాంకాలు చెప్తున్నాయి. గత కొద్ది నెలలుగా మందుబాబులు వాహనాలతో బీభత్సం సృష్టిస్తున్నారు. పరవాడ, కూర్మన్నపాలెం, షీలానగర్, ఎన్ఏడి కొత్త రోడ్డు, బీచ్ రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో గత నెలలో రోడ్డు ప్రమాదాలు సంభవించాయి. ఈ ప్రమాదాల్లో పదుల సంఖ్యలో వాహనదారులు ప్రాణాలు కోల్పోయారు.